హాయ్ అండి, welcome to Jagadhi creations. సింపుల్ మెథడ్లో చిన్న చిన్న నెక్ డిజైన్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అంటే మనకి అప్పట్లో బాగా వాడే లేసులు కొన్ని మిగిలిపోతూ ఉంటాయి కదా, అలాంటివి ఇప్పుడు మళ్ళీ చిన్న చిన్న మోడల్కి మనం యూజ్ చేసుకుంటే బాగా సెట్ అవుతాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి.
ఫోన్
ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి, చాలా సింపుల్ మెథడ్లో చూపిస్తున్నాను.
వచ్చింది.
చాలా సింపుల్ మెథడ్లో చూపిస్తున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి.
వస్తాను. మళ్ళీ వస్తాను. ఇంకా జాయిన్ చేసి.
చూడండి, క్లాత్ ఇలా రివర్స్ చేసి ఇలాంటి లేసులు మనకి ఉండిపోతూ ఉంటాయి. టైలర్ చేసే వర్క్ చేసే వాళ్ళ దగ్గర ఇలాంటివి చాలా ఉండిపోతూ ఉంటాయి. అలాంటివి ఇలా చిన్న చిన్న డిజైన్స్కి ఇలా మనకి వచ్చేలా పెట్టుకుంటే బాగుంటుంది అన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి.